అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 15వ తేదీ గురువారం రోజున కన్యా రాశి వారికి ఒకరి మీద పూర్తి అసహ్యం అనేది వస్తుంది. వారి ఇంతకీ కన్యా రాశిలో జన్మించిన జాతకులు మే 15వ తేదీ నాడు గురువారం రోజున వీరి జీవితంలో జరగబోయేది ఏంటి? ఒకరి మీద ఈ యొక్క రాశి వారికి పూర్తిగా అసహ్యం ఎందుకు వస్తుంది? ఈ విధంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎటువంటి మరెన్నో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దైవారాధన చేయాలి, ఏం చేయాలనేది కూడా పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులని కన్యా రాశిగా వర్ణిస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు వీరు అనేది. అయితే శనిదేవుడి గురించి మనం అనుకుంటున్నాం కదా, ఈ యొక్క శనిదేవుడి కర్మలకు అధిపతిగా చెప్తూ ఉంటారు. అయితే ఈ మనందరికీ కూడా తెలిసేది ఇక శని కీలకమైన గ్రహంలో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది. శనిదేవుడికి ఒక గమనం తద్వారా రాశిలో వారి జీవితాలపైన ప్రభావాలను చూపిస్తుంది. శని కనిష్ట సమయం తర్వాతనే వివిధ రాశులు నక్షత్రాలు బదిలీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అయితే మే 15వ తేదీ గురువారం రోజున శని గ్రహం ఉత్తర ప్రభా నక్షత్రంలో సంచరించబోతుంది. సమయం 7:52 శనిదేవుడి సంచారం జరుగుతుంది. ఉత్తరభద్ర ఆశ శనిదేవుడి సంచారం కారణంగా కొన్ని అదృష్టాలు ఉన్నాయి. ఉత్తరభద్ర నక్షత్రాలు ఇక కలిగి ఉంటుంది. ఈ రాశుల్లో ఒకటి కన్యా రాశి అనుకోండి. మీరు ఉంటున్నది నిజమే అయితే ఈ కన్యా రాశికి సంబంధించిన శని ఆరో ఇంట ఉంటాడు. దాంతోపాటు మీకు బాగా కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు చాలామంది మీలో అంటే ఈ కన్యా రాశికి చెందినటువంటి ఎక్కువ మంది వ్యక్తులు మిడిల్ క్లాస్ లైఫ్ను సతమతం అవుతూ ఉన్నట్లయితే ఈ యొక్క జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అనేది అవుతూ ఉంటుంది. మీరు ఎదురు చూస్తూ నిలబడిన వారు తోక నక్క తోక తొక్కినట్లే మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా ఎదురవుతూ ఉంటారు. ఇక వ్యాపారం చేస్తూ ఉంటారు. మీ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాకుండా మీ వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగం సాధిస్తారు.
మీ లైఫ్లో సెటిల్ అయ్యే రంగంలో ఈ యొక్క కన్యా రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఇప్పటి నుంచి కన్యా రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనులలోని విజయాలను సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సహనానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కన్యారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ యొక్క లక్షణాలను సాధించే సమయం కూడా. మళ్ళీ మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందుకునేందుకు మీరు ఎక్కువ అవకాశం అయితే ఉండండి. ఇక వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలను ఆర్జించి ఆర్థిక ప్రయోజనాలను కలిగి ఉంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను, పైగా ఉన్నత ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారు అన్ని సౌకర్యాలు పొందుకుంటారు. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఇక ఈ సమయం బాగా కలిసి వస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలను, అష్టైశ్వర్యాలను మీరు పొందబోతున్నారు. ఈ జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు మే 15 గురువారం రోజున ఒకరి మీద పూర్తిగా సమయం అసహ్యం అనేది వస్తుంది అనుకున్నాం కదా. ఇంతకీ ఎవరి మీద వస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఎవరైతే మీరు గాఢంగా ఒక వ్యక్తిని ప్రేమించి చాలా అంటే చాలా చివరి వరకు కూడా ప్రేమ వివాహం చేసుకోవాలని చెప్పి మీ ఇంట్లో వారి కూడా ఒప్పించి, ఎక్కడైతే మీరు అంటే చాలా అంటే చివరి వరకు కూడా ప్రేమ వివాహం చేసుకోవాలని చెప్పి మీ ఇంట్లో వారిని కూడా ఒప్పించి, ఎక్కడైతే మీరు మీ యొక్క వ్యక్తికి అంటే పూర్తిగా మీ ప్రేమను అందింపచేశారో, కానీ ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ఆడైనా మొగైనా కావచ్చండి, ఆ వ్యక్తి ద్రోహం చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారు మీతో మాత్రమే రిలేషన్ కాకుండా వేరే ఒకరితోటి కూడా రిలేషన్ సంబంధాలు అనేది పెట్టుకోవడం వల్ల అది మీరు తట్టుకోలేకపోతారు. మీరు చూడడం కానీ వేరొకరి వ్యక్తులతో చెప్పడం వినడం కానీ జరుగుతుంది. దానివల్ల ఈ విధంగా కన్యారాశి వారికి సంబంధించిన జరగడం వల్ల ఇలా మీరు అనేది మానసికంగా లోతటై వాళ్ళ మీద అసూయ అనేది పెంచుకుంటుంటారు. ప్రేమించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు మీ ప్రాణం అనుకున్నారో, పెళ్లి చేసుకోవాలని అనుకున్నారో, ఎంతైనా కాళ్ళ బలి అయినట్టే అని మీరు ఆ రిలేషన్ మీద చాలా అసూయ అనేది పెంచుకుంటూ ఉంటారు. ఇక మే 15వ తేదీ గురువారం యొక్క ఒక వ్యక్తి గురించి పూర్తిగా నిజం తెలుసుకొని ఆ వ్యక్తి మీద పూర్తిగా మీరు అసహ్యం వచ్చేస్తుందన్నమాట. మరొకసారి జీవితంలో ఆమె ముఖం చూడకూడదని, అసలు ఎప్పుడు కలగకూడదని చెప్పేసి డిసైడ్ అవుతారు అన్నమాట. అంతలాగా అసహ్యం వస్తుంది. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించిన వారు కదా, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటారు. పెద్దలను ఒప్పించుకుని ఇంట్లో వారికి చెప్పి తల్లిదండ్రులకు కూడా చెప్పి వివాహం చేసుకోవాలని ఒప్పించుకున్నారు. చివరికి ఆ వ్యక్తి ఇలా చేయడం వల్ల మీకు ఆ వ్యక్తి మీద అసహ్యం అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు చాలా కూడా అదే విధంగా కూడా కన్యరాశి వారికి మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి నుండి కూడా మీకు శని అనేది సపోర్ట్ చేస్తుంది. దానివల్ల మీరు లైఫ్ అలానే ముందుకు మంచిగా లీడ్ చేస్తారు అనుకుంటారు, చెడు అనేది అనుకుంటారు. కానీ ఆ చెడు శని తలుసుకుంటే మాత్రం చెడే కాదండి, మంచిని కూడా చెడులాగా చేస్తుంది, చెడుని కూడా మంచిలాగా చేస్తుంది. వారికి రోజు భవిష్యత్తులో అనేది ఇలా జరుగుతుంది. మీకున్నటువంటి గ్రహ సంచారం ప్రతిదీ అనుకూలంగా ఉంటుంది. శని గ్రహం ఒక గ్రహం మీకు తోడుగా ఉందంటే ఇంకా గ్రహాలన్నిటికీ కూడా ప్రతికూలంగా ఉన్నాయన్నమాట. అసలు పనికి రాదండి. కాబట్టి ఆ యొక్క శని గ్రహమే మీకు ఇంత ఈజీగా సపోర్ట్గా చెప్పుకున్నటువంటి వాళ్ళు వెళ్ళిపోవడమే మీ జీవితంలోనే మంచిదండి. ఎందుకంటే పెళ్ళి చేసుకున్నాక మోసం చేసి వెళ్ళిపోతే చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళని వదిలించుకోవడమే బెటర్, మనసులో నుంచి తీసేయడమే బెటరు, అసహించుకోవడం ఇప్పుడే బెటరు, తర్వాత మంచిది కాదండి. మరొకసారి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తప్పైంది క్షమించండి అని చెప్పి అస్సలు అలాంటి వ్యక్తిని మాత్రం అస్సలు నమ్మకూడదు, మీ దగ్గరికి కూడా రానివ్వకూడదు. ఇదే విధంగా శని అనేది మీకు చాలా మీ జీవితంలో చెడు జరుగుతుంది అనుకున్నప్పుడు కూడా ఆ చెడును తీసేస్తాడనమాట. ఆ శని గ్రహానికి అంత సూపర్ పవర్ అనేది ఉంటుంది. ఆ గ్రహం అనేది మనకి చెడు కాదు, చాలా మంచిది ఇస్తుంది. కానీ మనం నమ్మాలి. అయితే కన్యరాశి వారికి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందని. ఇక మనం ఈ విషయం యొక్క సంబంధించిన ఎలా అంటే ఉంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా మీరు కోరుకున్నటువంటి మార్పులు మీకు రాబోతున్న ఈ రోజులలో వృత్తి వ్యాపారాలు ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక కన్యారాశి వారు వివాదాల్లో చిక్కుకున్నటువంటి భూములని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క కన్యారాశి వారు ఆర్థికంగా సంవత్సరం అంతా కూడా లాభపడబోతున్నారు. మీరు ప్రతి విషయంలో కూడా ముందుంటారు అండి. ఉద్యోగంగా ప్రమోషన్స్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు మీరు మోయడం కూడా మీకు ధనాదాయం పెరిగేందుకు మీరు ఎక్కువైతే మార్గాలు ఎక్కడైతే మార్గాలు వెతుకుంటారో అక్కడ అన్ని విషయాలలో కూడా మీరు ముందుంటారండి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయండి. అలాగే మీ జీవితంలో ఏ ఏ విషయాలకు కూడా అయితే మీరు డిసైడ్ అనేది చేసుకుంటారో ఆ విషయాలకు సాఫీగా సాగిపోతాయండి. మీకు అనుకూలతను ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దైవారాధన చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. శివనామ స్మరణ, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీస పఠించడం ఇవన్నీ మీకు మంచి చేస్తాయని మీకు ఆర్థిక స్తోమత అనుసరిస్తే కనుక పేదలకు దానాలు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఒక ఆర్థిక స్తోమత మీకు అనుసరిస్తే దేశీయ గోమాతను కూడా దానం చేయండి. మీ యొక్క లక్ష్యాలు నెరవేరుతాయి. ప్రశాంతంగా ఉంటుంది. దూర బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. కన్యా రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఎటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాము. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.